Hello everyone, welcome to our channel. ఈరోజు మనం రీజనింగ్లో భాగంగా క్యాలెండర్ అనే టాపిక్ని చూద్దాం. కంపల్సరీ కానిస్టేబుల్ ఎగ్జామ్లో 2 మార్క్స్ వస్తాయి కాబట్టి ఈ టాపిక్ని చూసుకోగలరు. ఓకే, టాపిక్ 100 చే భాగించబడే సంవత్సరాన్ని శతాబ్ది సంవత్సరం అంటారు. అంటే 100 చే భాగించబడే సంవత్సరాన్ని శతాబ్ది సంవత్సరం అంటారు. ఏదైనా సంవత్సరం లీప్ సంవత్సరం కావాలంటే ఆ సంవత్సరం చివరి 2 అంకెలు 4 చే భాగించాలి. అంటే ఇప్పుడు 2004 ఉందనుకో, 04 అంటే 4తో డివైడ్ భాగిస్తే అది వస్తుంది. నెక్స్ట్ ఏదైనా శతాబ్ది సంవత్సరం లీప్ సంవత్సరం కావాలంటే 400తో భాగించాలి. అంటే 400తో భాగిస్తే అది వస్తుంది శతాబ్ది సంవత్సరం. సాధారణ సంవత్సరం మొదటి రోజు మరియు చివరి రోజు ఒకేలా ఉంటుంది. అంటే ఏదైనా ఒక సాధారణ సంవత్సరం ఉందనుకో, సాధారణ సంవత్సరం ఉందనుకో, అందులో ఫస్ట్ డే ఫ్రైడే వచ్చిందనుకో, నెక్స్ట్ లాస్ట్ డే గిట్ట ఫ్రైడేనే వస్తుంది. అదేవిధంగా లీప్ సంవత్సరం మొదటి రోజు మరియు చివరి రోజు ఒకేలా కాకుండా తన తర్వాత రోజుతో వస్తుంది. అంటే లీప్ సంవత్సరం ఫస్ట్ డే ఫ్రైడే అయిందనుకో, లాస్ట్ డే ఏమవుతుంది అంటే దాని తర్వాత అది అంటే సాటర్డే అవుతుంది. Okay, next same calendar year ఎప్పుడు వస్తుంది అంటే సేమ్ క్యాలెండర్ ఇయర్ అనేది ఒక 2 వరుస లీప్ సంవత్సరాల మధ్య 3 సాధారణ సంవత్సరాలు ఉంటాయిగా, వాటికి +6 +11 +11 కలిపితే సేమ్ క్యాలెండర్ ఇయర్ వస్తుంది. ఓకే, ఎగ్జాంపుల్ 2020 తీసుకున్నాం అనుకో, దానికి తర్వాత 21, 22, 23 అనేవి సాధారణ సంవత్సరాలు, 24 అనేది లీప్ సంవత్సరం. అంటే మధ్యలో 3 ఉన్నాయిగా, వాటికి 6 11 11 ఇవి 6 11 11 కలిపితే అది ఆ సంవత్సరం సాధారణ అంటే సేమ్ క్యాలెండర్ ఇయర్ వస్తుంది. నెక్స్ట్ 2021 అంటే 2021కి ప్లస్ అంటే తర్వాత ఫస్ట్ది కదా, ఫస్ట్ దానికి 6 కలిపినాం, సెకండ్ దానికి 11, థర్డ్ దానికి 11, అంటే ఫస్ట్ దానికి 6 కలిపితే ఎంత 2027. అంటే 2021కి సేమ్ క్యాలెండర్ ఇయర్ ఎప్పుడు అంటే 2027. నెక్స్ట్ అదే లీప్ సంవత్సరం అనుకో, 28 ఇయర్స్ అంటే 28 ఇయర్స్ సేమ్ క్యాలెండర్ ఇయర్ వస్తుంది. ఎగ్జాంపుల్ తీసుకున్నాం, 2024 లీప్ సంవత్సరం అనేది దానికి 28 అంటే 28 సంవత్సరాలు కలిపితే అంటే 2020 52 మళ్ళీ సేమ్ క్యాలెండర్ ఇయర్ వస్తుంది. అంటే లీప్ సంవత్సరానికి 28 ఇయర్స్ కలపాలి. నెక్స్ట్ శతాబ్దం యొక్క చివరి రోజు కానివి ఏంటి అంటే మంగళవారం, గురువారం, శనివారం. ఇవి శతాబ్దం రోజు కానివి. అయ్యే ఏంటి మరి? ఆదివారం, సోమవారం, బుధవారం, శుక్రవారం. ఓకే, ఇవి. నెక్స్ట్ Same calendar month, same calendar month కావాలంటే ఫస్ట్ జనవరి నుంచి డిసెంబర్ వరకు యాడ్ డేస్ ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. యాడ్ డేస్ అంటే ఏంటి అంటే, యాడ్ డేస్ అంటే 7తో డివైడబుల్ చేసిన తర్వాత మిగిలిన వాటిని యాడ్ డేస్ అంటారు. అంటే 7 యొక్క డివిజబుల్ అనమాట. సో ఫస్ట్ జనవరి 3, నెక్స్ట్ ఫిబ్రవరి 0, 3, 2, 3 ఇట్లా యాడ్ డేస్ ఉంటాయి. అది జనవరికి సేమ్ మంత్ ఎప్పుడు వస్తుంది అంటే 7తో డివిజబుల్ అయిన తర్వాత నెక్స్ట్ మంత్. అంటే జనవరికి ఆపోజిట్ ఏంటిది? నెక్స్ట్ ఇక్కడ డివిజబుల్ అవుతుంది 20 by 21 by 7. అసలు తర్వాత ఏంటిది? అక్టోబర్. అంటే జనవరికి ఆపోజిట్ సేమ్ మంత్ వచ్చేది ఏంటిది? అక్టోబర్. కాబట్టి 7 యొక్క డివిజిబుల్ తర్వాత కాబట్టి జనవరికి సేమ్ మంత్ అక్టోబర్. లీప్ సంవత్సరం అంటే 1 వస్తుంది కాబట్టి ఇక్కడ 3 1 మొత్తం 7 అవుతుంది, 7తో డివిజిబుల్ అవుతుంది. కాబట్టి నెక్స్ట్ ఏంటి? జనవరికి నెక్స్ట్ ఏప్రిల్. ఈ విధంగా లీప్ సంవత్సరం అయితే ఇట్లుంటుంది. నెక్స్ట్ ఏదైనా తేదీలు వారం అడిగినప్పుడు ఏ విధంగా కనుక్కోవాలి అంటే, ఇప్పుడు ఒక డేట్ ఇచ్చిండు, ఆ డేట్ ఏ వారం అవుతుందని కనుక్కోవడానికి కంపల్సరీ క్వశ్చన్ వస్తుంది కాబట్టి ఇది చూసుకోవాలి. అది ఏ విధంగా అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ శతాబ్ద కోడ్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. 1600 to 1699 6, 1700 to 1799 4, 1800 to 1899 2, 1900 to 1999 0, 2000 to 2099 6. మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది. ఇవి శతాబ్ద codes. Dates codes, dates codes ఏంటివి? 0 నుంచి 6, 0 Sunday, 1 Monday, 2 Tuesday, 3 Wednesday, 4 Thursday, 5 Friday, 6 Saturday. ఇట్లా ఇవి days code. Month code compulsory జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ మంత్ కోడ్ అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. జనవరికి 0, ఫిబ్రవరి 3 ఇట్లా ఇవి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. దీనికి ట్రిక్స్ అనేవి 03361462503 5. దీని ట్రిక్స్ ఏముండవు, గ్యారంటీ గుర్తుపెట్టాలి. ఎగ్జాంపుల్ తీసుకొని ఇప్పుడు చేద్దాం. కంపల్సరీ ఎట్లా అనేది వస్తుంది అనేది తెలుస్తుంది. ఓకే, ఫస్ట్ 26/1/2025 ఏ వారం అవుతుంది అంటే 26 జనవరి 2025 ఏ వారం అవుతుంది? ఫస్ట్ ఏం లేదంటే 26 డేట్లో ఉన్న 26 డేట్ తీసుకోవాలి. Second month code, month code అంటే 01 అంటే ఎంత? జనవరి. జనవరి కోడ్ ఎంత? 0 0 రాసుకోవాలి. Next year code, year code అంటే టూ.